ఈరోజు భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షునిగా అధికారికంగా మన మూడు తారీఖు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు అన్ని అంటే ఇరవై ఎనిమిది జిల్లాలకు ప్రకటించడం జరిగింది. అందులో పెద్దపల్లి జిల్లాను సుత ఈ నా పేరు ప్రకటించడం జరిగింది. దానికి గాను ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నది కనుక మరి రిసీవ్ చేసుకోవడానికి కోడ్ ఇబ్బంది అవుతుంది, ఫ్లెక్సీలు కానీ ర్యాలీలు కానీ మీటింగ్ కానీ ఇబ్బంది అవుతుందంటే ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ నాకు నూతనంగా అధ్యక్షుడు కట్టబెట్టిన రాష్ట్ర అధ్యక్షుడు గారికి కిషన్ రెడ్డి గారికి, అలాగే నా రాజకీయ గురువు కిషన్ రెడ్డి గారు, గుజ్జ రామకృష్ణ రెడ్డి గారు, అలాగే నాకు చాలా దైవంగా అంటే పుట్టి పెరిగిందంత పార్టీలో నా కష్టాన్ని నష్టాన్ని చూసి నేను గతంలో పార్లమెంట్ హుజురాబాద్ నియోజకవర్గానికి నా వాయిస్ని కానీ నా పనితనాన్ని చూసి మెచ్చి ఈయన నాకు అక్కడికక్కడ మిత్రుడు అని చెప్పేసి ఆ నమ్మకాన్ని మమ్ము చేయకుండా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ గారికి నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.